U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అంటే ఎందుకు ఉట్టిగానే ఎవ్వరు అనుమానించరు కదా! నువ్వేమన్నా చేసావా? లేకుంటే ఫ్రెండ్స్‌తో బయటికెళ్ళావా?
లేదు. తనకు చెప్పకుండా ఎటు ఎళ్ళను నేను.
మరెందుకు అంత సడెన్‌గా నీ మీద అనుమానం అనేది ఎందుకొచ్చింది?
తెలియదు. తను చేంజ్ అయిపోయిండు. నేను కూడా చేంజ్ అయిపోయినా.
ఏ మరి ఏమన్నా ట్రాక్ నడుస్తుందా? ఏమన్నా గమనించినావా?
అహా! అతనికేం లేదు.
అటువైపు కూడా ఏం లేదు.
ఏం లేదు.
సో అనుమానించాల్సిన అవసరం ఏముంది అలా? అప్పుడు నిన్ను ఏమన్నా లైఫ్ నుంచి బయటికి పంపించేయాలంటే ఇట్లాంటి పనులు చేయాలి కదా. ఏమన్నా ట్రాక్ ఏమన్నా నడిపించాలంటే ఇంకో ట్రాక్. సో ఏం అవసరం అక్కడ? ఏదర్ నువ్వన్నా తప్పు చేసి ఉండాలి, లేదంటే అతనైనా వేరే అమ్మాయిని చూసుకోవడానికి నేను నీ లైఫ్ నుంచి ఆయన లైఫ్ నుంచి పంపించేయాలి. ఏం జరిగింది అక్కడ?
అలా ఏం లేదు. ఏం జరగలేదు.
లేదు సమ్రీన్ చెప్పాలి.
అహా! ఏం లేదు మేడం.
ఏం లేనప్పుడు ఎందుకు అనుమానిస్తాడసలు?
జస్ట్ ఫ్రెండ్‌తోనే ఒక టూ అవర్స్ మాట్లాడిన. వర్క్ ఉంది. అమ్మాయే. వర్క్ నైట్ డ్యూటీ గూడా ఉంది. అది ఇదని. అప్పుడు నైట్ డ్యూటీ అని చెప్పి కూడా నైట్ ఔట్‌లో అట్లా తిరిగినాం. అవన్నీ ఫ్రెండ్స్‌తోని తిరిగినప్పుడు తెలుసు తనకి. అన్ తను కూడా వచ్చిండు. ఇప్పుడు ఇంగ అలా.
అంటే ఆ ఫ్రెండ్ వాళ్ళకి నువ్వు వెళ్ళిన అమ్మాయి వాళ్ళకి వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ రావడం అట్లా ఎవరైనా వచ్చారా?
అహా! ఎవ్వరు లేరు వాళ్ళకి.
మరి అమ్మాయితో మాట్లాడతా అని ఎందుకు అనుమానిస్తాడు?
అంటే టూ అవర్స్ మాట్లాడినావు గదా!
అవును. అమ్మాయే గదా!
అంత కాన్ఫిడెన్స్‌లో ఎవరన్నా ఉన్నారా అవతల సైడు?
ఆహా! అట్లా ఆ టైప్‌లో.
ఆ! ఎప్పుడు అనలేదు. ఫస్ట్ టైమ్ ఇంగ. ఇంకెవరన్నా ఉన్నారా? కాన్ఫిడెన్స్‌లో అంతసేపు మాట్లాడిచ్చింది గదా! అన్నట్టు.
అంతకు ముందు మాట్లాడినా కూల్గా ఉండేవాడు.
అంతకుముందు కూల్‌గా ఉండేవాడు. నేను మాట్లాడకుంటే ఇంగ నువ్వు మాట్లాడకుంటే ఇంగ నేను ఉండలేనని తిరగడం, చేయడము.
ఆహా, అంతకు ముందు తనతో ఉన్నప్పుడు ఎవరితోనైనా మాట్లాడినా కూల్గా ఉండేవాడు.
ఆ!
కానీ ఇప్పుడు తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఎవరితోనూ మాట్లాడనివ్వట్లేదు.
ఆ!
సో ప్రసాద్కి అనుమానం వచ్చింది.
హ్మ్.
సో ఓన్లీ the అనుమానం వల్ల ఇద్దరు విడిపోవడం జరిగింది ఇక్కడ.
విడిపోవడం జరిగింది.
నీకు పక్కా డౌట్ ఏం లేదు ఆయన మీద?
అహా! ఏం లేదు.
అంత బాగా నమ్ నమ్ముతున్నావు ఆయన్ని.
నమ్మినా కదా మేడం. నమ్మే లవ్ మ్యారేజ్ చేసుకున్నా కదా!
మరి నమ్మిచ్చి నిన్ను పంపించేశాడు కదా మరి చివరికి.
అదే కదా!
సో నీ మీద వ్యామోహం తీరిపోయింది అనుకోవచ్చా?
అట్లా ఏం లేదు. అతనికి కూడా నేనంటే ఇష్టం. కానీ సంథింగ్ ఏదో జరి జరిగింది మధ్యలో.
నువ్వేమనుకుంటున్నావు? అంటే ఏం జరగొచ్చు అని నువ్వు థింక్ చేస్తున్నావు?
అదే అర్థం అవ్వట్లేదు మేడం.
ఏదో ఒకటి ఆలోచన వస్తది కదా! నా బిహేవియర్‌లో చేంజ్ రావడానికి అసలేంటి కారణాలేంటి?
నేను నువ్వు అడగాలి కదా, ఎప్పుడు లేని నీ లైఫ్లో ఇద్దరు ఇష్టపడి చేసుకున్నప్పుడు ఆ
నీకైనా వస్తది. ఇప్పుడు కలిసి ఉండేటప్పుడు ఆహా! నేను పలానా చేస్తే నాకు నచ్చలేదు. దానివల్ల వచ్చింది. నేను అట్లా చేయకుండా ఉండాల్సే ఆ!
మార్చుకోవాలి కదా.
అట్లుంటే వస్ వస్తాయి గదా! పలానా వ్యక్తితో నేను మాట్లాడడం వల్ల ఆయనకు నచ్చలేదు. ఎక్కడ నచ్చలేదు? ఏ మాటకు నచ్చలేదు?
ఫ్రెండ్స్‌తోని మాట్లాడొద్దు.
ఆ!
మంచోళ్ళు కాదు వాళ్ళు.
సరే దాన్ని వెళ్ళిపోవడం ఎందుకు? సరే సరి చేసుకుంటానులే, చెప్పినట్టే వింటాను కొంతకాలం.
హ్మ్. సరే భార్యాభర్తలన్నాక ఇప్పుడు కొట్టుకోవడం కా మరీ పద్దాక కొట్టడం కాదు గానీ, ఎప్పుడోసారి అట్లా చేయి చేసుకున్నాడు కదా! అంత చిన్న దానికెందుకు నువ్వు ఎళ్ళిపో ఎళ్ళిపోవడం ఇంటి దగ్గర నుంచి?
అహా! త్రీ, ఫోర్, ఫైవ్ టైమ్స్ అట్లా కొట్టాడు.
ఓకే.
అట్లా అనేసి
ఎట్లా కొట్టేవాడు? బాగా చిత్రహింసలు చేసేవాడా బెల్ట్ తోటి?
ఆ! బెల్ట్‌తోని పీక పిసకడం, కొట్టడం చేస్తే నేనెళ్ళిపోయినా.
అమ్మో!
వెళ్ళిపోతే
నీకు ఎవరికి చెప్పుకోవడానికి లేదు కాబట్టి ఆ ఎందుకు అంత చిత్రహింస పెట్టాల్సిన అవసరం ఏముంది ప్రేమించిన అమ్మాయిని?
ఛాన్స్ లేదు. ఏదో తెలియదు మరి కారణం అయితే.
డ్రగ్స్ ఏమన్నా వాడతాడా?
ఆహా.
క్యాబ్ డ్రైవర్ తను ఎక్కడికి వెళ్తాడో ఏం చేస్తాడో నీకన్నా తెలుస్తుందా? ఏం తెలియదు కదా. సో అటువైపు నుంచి నువ్వు ఏం పరిశీలించకుండా సరే కొంతకాలం పోనీ బయటకన్నా వెళ్లకుండా ఉంటానులే ఇంట్లో, సో నువ్వు చెప్పినట్టు వింటానే అని కొద్దిగా సర్దుకుపోయినా అయిపోయేది.
చెప్పాను మేడం తనకి, నేను చెప్పినా కూడా తను అలానే ప్రవర్తిస్తుండు. అది అర్థం కాకనే నేను వెళ్ళిపోయా, ఎందుకు అట్లా చేస్తుండో ఏందో అని.
ఫ్రెండ్స్ ఎవరో మంచోళ్ళు కాదు, వాళ్ళ వాళ్ళతో మాట్లాడొద్దున్నాడు. ఎందుకు మంచోళ్ళు కాదు అంటే ఇంతకు ముందు ఆయనతో క్యాబ్ లో వచ్చిన వాళ్ళేనా?
వాళ్ళే.
ఎందుకు అప్పుడు మంచిగా ఉన్న అమ్మాయిలు ఇప్పుడు ఎందుకు మంచిగా మంచోళ్ళు కాదు?
నీ క్యారెక్టర్ వేరు, వాళ్ళ క్యారెక్టర్ వేరు, ఎందుకు వద్దు అన్నట్టు.
అంటే ఏంటి వాళ్ళ క్యారెక్టర్ ఏంటి?
ఎట్లుంటారో జనరేషన్ బాగాలేదు కదా, అందరికి దూరంగా ఉండాలి, ఎవరితో మాట్లాడొద్దు.
ఆయనతో కూడా మాట్లాడొద్దు కదా నువ్వు. అవును కదా, ఫస్ట్ వాళ్ళే కదా ఫ్రెండ్స్, దాని తర్వాత ఆయన పరిచయం అయ్యాడు.
అంతే. నేను అదే అన్నా, మీరు మధ్యలో వచ్చారు కదా, ఫస్ట్ వాళ్ళే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వాళ్ళకి కనీసం పేరెంట్స్ చెప్పుకోకుండా ఫ్రెండ్స్ కన్నా చెప్పుకుంటాను కదా, ఇట్లా ప్రపోజ్ చేసిండు చేసుకోవాలనుకుంటున్నా అని. అప్పుడు వాళ్ళు సపోర్ట్ చేసినప్పుడు అప్పుడు వాళ్ళు మంచిగా కనపడ్డారు, ఇప్పుడు వాళ్ళు నచ్చట్లేరు.
వచ్చి అడగాల్సింది, ఏంట్రా ఇంత నమ్ముకొని వచ్చిన అమ్మాయిని మోసం చేస్తావు నువ్వు, అట్లా ఎట్లా
సరే ఓకే వద్దనుకున్నారు, నువ్వైనా సర్లే ఇంకా పెళ్లి చేసుకున్నావు, నాకు ఫ్యామిలీ ఉంది అనేసి నువ్వు సైలెంట్ ఉన్నావా? నువ్వు మాట్లాడవా వాళ్ళతో ఆయన వద్దన్నా కూడా?
నేను అంటే వర్క్ పర్పస్ మీద మాట్లాడా అంతే. ఇప్పుడు తీసుకెళ్లేదే నేను ఒక టెన్ మెంబర్స్ని ఫైవ్ మెంబర్స్ని వర్క్ని బట్టి తీసుకెళ్తాను నేనే. మాట్లాడాలి కదా మరి, ఇప్పుడు తీసుకెళ్ళాలంటే ఎంతమంది రావాలి, ఎన్ని అవర్స్ ఉంది జాబ్, మాట్లాడాలి కదా.
దాని నువ్వు చెప్పావా ఈ విషయం?
తెలుసు తనకి.
ఆయన ఏమన్నాడు? వద్దు ఇంట్లో ఉండమన్నాడు?
ఏం లేదు వెళ్ళు, కానీ అంత అవసరం ఏముంది మాట్లాడాల్సిన అంటే. ఇప్పుడు వర్క్ నైట్ నైట్ డ్యూటీ ఉంటే టెన్ ఓ క్లాక్ అట్లా సార్ వాళ్ళు ఫోన్ చేసి ఈ టైంకి ఇంతమంది కావాలమ్మా అని చెప్తారు. వాళ్ళకి చెప్పాలి కదా, నేను రెస్పాన్స్ ఇస్తానే కదా మళ్ళీ రేపు నాకు జాబ్ చెప్పేది వాళ్ళు ఏదైనా వర్క్ గురించి.
నిజమే, తాగొచ్చే భర్తతో అయినా ఉండొచ్చు కానీ ఒక ఆడపిల్ల అనుమానం ఉన్న భర్త దగ్గర ఎప్పటికీ ఉండలేదు. కరెక్టే అది. కానీ నిన్ను అనుమానించాడు కానీ నువ్వు అటువైపు నుంచి అనుమానించలేదు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అని. అక్కడ తప్పు చేసినావు, నువ్వు వచ్చేసావు సమ్మగా ఇట్లా ఎందుకు.
సరే నువ్వు వచ్చిన తర్వాత కాల్స్ చేయడము, మళ్ళీ మెసేజ్ చేయడము, ఎందుకు వెళ్ళిపోయావు?
ఆహా ఏం లేదు.
ఏం చేయలేదా?
వెళ్ళిపోయినావు కదా నీ ఇష్టాంతరంగా, సరే నీ ఇష్టం, నీకు నచ్చినట్టు చేసేసేయ్ అని
అట్లా ఎట్లా వదిలేస్తారబ్బా?
పెళ్లి చేసుకున్నారు కదా మీరు, లవర్స్ అయితే మీ ఇష్టం ఎప్పుడైనా విడిపోవచ్చు, బట్ పెళ్లి చేసుకున్నారు కదా.
అదొక్క మాట అనేసిండు అంతే.
నువ్వేమన్నావు దానికి?
ఆ అదేంది మరి నువ్వేం మాట్లాడవా, నేను కొట్టడం తిట్టడం కాదు కదా పెళ్లి చేసుకున్నాక, అట్లా వెళ్ళిపోతే అట్లనే వదిలేస్తావా నువ్వు అని నేను అన్నా. అంటే ఇంకా అది నీ ఇష్టం, నీ వాళ్ళు వద్దు అని చేసుకొని ఇప్పుడు మళ్ళీ నువ్వు అలానే ఆలోచిస్తున్నావు కదా.
నువ్వు చేసిన పెద్ద తప్పు ఏంటంటే తల్లిదండ్రులు తెలియకుండా చేయడం వల్ల నువ్వు ఇన్ని అనుభవించాల్సి వచ్చింది. అక్కడ ఎవరు మాట్లాడే దిక్కులేదు నీకు, అర్హత లేదు. సో వాడి ఇష్టం అయిపోయింది అక్కడ, నువ్వే ఇచ్చావు ఛాన్స్. సో ఓకే, అది నీ తప్పే, ఎవరికి తెలియదు.